తెలుగువారి number one choice Telugu matrimony.
Prakasam జిల్లాపై మొంథా తుఫాన్ ఎఫెక్ట్ భారీగా పడింది. జిల్లా వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో వాగులు వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. ఒంగోలులో పలు కాలనీలు నీట మునిగాయి. ప్రకాశం జిల్లాపై మొంథా తుఫాన్ ఎఫెక్ట్ భారీగా పడింది. జిల్లా వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ కి సంబంధించి పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి సురేష్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. సురేష్,
ఎస్ శ్రావణి, ఏదైతే ప్రకాశం జిల్లాకు సంబంధించి మొంథా తుఫాను ఎఫెక్ట్ మనం ఈరోజు ఉదయం నుంచి చూస్తున్నాం. ఒంగోలుతో పాటు జిల్లా వ్యాప్తంగా ఈ మొంథా తుఫాను అతలాకుతలం చేసిందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఒంగోలు నగరంలో నిన్న సాయంత్రం వరకు పదిహేడు పాయింట్ ఏడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కావటం, సమీప ప్రాంతాల్లో కూడా భారీ వర్షం కురుస్తున్న నేపథ్యంలో శివారు కాలనీలు మొత్తం జలమయమవుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం ఏదైతే ఈ వెంకటేశ్వర కాలనీ విజువల్లో చూస్తున్నట్టుగా దాదాపు మూడు నుంచి నాలుగు అడుగుల మేర నీరు ఇటు రోడ్లపై నుంచి వెంకటేశ్వర కాలనీ వైపుకి పొంగి ప్రవహిస్తున్న నేపథ్యంలో స్థానికుల నుంచి ఆందోళన వ్యక్తమవుతుంది. ఎందుకంటే దాదాపు అంటే ఈ కాలనీలో వందల కుటుంబాలు ప్రస్తుతం ఉంటున్న పరిస్థితి అయితే ఉంది. అంటే మూడు నుంచి నాలుగు అడుగుల మేర నీరు ప్రవహించడంతో అంటే రాకపోకలు సాగించడానికి ఏదైనా చిన్న వస్తువు తీసుకోవాలన్నా కానీ కాలనీ నుంచి మెయిన్ రోడ్లోకి రావాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. అంటే ఈ ప్రాంతానికి సంబంధించి ఏదైతే నేతాజీ కాలనీ, అదేవిధంగా చైతన్య కాలనీ కూడా మూడు ప్రాంతాలు అనుసంధానంగా ఉంటాయి. ఈ మూడు ప్రాంతాలకు ఎటువైపు నుంచి వెళ్లాలన్నా కూడా వెంకటేశ్వర కాలనీ నుంచి వెళ్లాల్సిన పరిస్థితులు ఉన్న నేపథ్యంలో ఇటు ప్రధాన రహదారిపై నీళ్లు చేరటం, అదేవిధంగా ఇళ్లలోకి కూడా నీళ్లు వెళ్లిన పరిస్థితులు ఉన్న నేపథ్యంలో స్థానికులు కూడా తీవ్ర ఆందోళన వ్యక్తమవుతుంది. మరోవైపు ఏదైతే సంతనూతలపాడు ప్రాంతానికి సంబంధించిన చెరువు తెగిందో అదే దాంతో పాటే అటు పేర్నమెట్టాకు సంబంధించిన చెరువు అలుగు పారటంతో అంటే ఈ రెండు చెరువులకు సంబంధించిన నీరు దాదాపు పది పన్నెండు కిలోమీటర్ల మేర ప్రవహించి ఇటువైపుకు వస్తుందని స్థానికులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కాలనీల్లో పరిస్థితి మాత్రం అంతకంతకు ఆందోళనకరంగా మారిందని చెప్పేసి స్థానికులు చెప్తున్న పరిస్థితి ఉంది. అంటే మొత్తం ఆ లోపల పరిస్థితి ఎట్లా ఉంది ఏంటనేది ఇటు ప్రస్తుతం స్థానికులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, లోపల కాలనీలో అంటే పరిస్థితి ఎట్లా ఉంది, నీళ్ల ఉధృతి ఎట్లా ఉంది, స్థానికులు ఎట్లా ఉన్నారు?
బాగా ఇబ్బంది పడుతున్నారు. పిల్లలైతే బయటకు వచ్చే పరిస్థితి లేదు. ఆల్రెడీ సగం ఇళ్ళకి నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఇది ఈ సిచ్యువేషన్ చూస్తే ఒక పదిహేను సంవత్సరాల క్రితం లైలా చూసి మళ్ళీ అది రిపీట్ అయ్యి ముంతాగా వచ్చినట్టు అనిపిస్తుంది. కానీ గవర్నమెంటు అది చూసి తెలిసి కూడా ఈ ముంపు ప్రాంతాలు ఏమున్నాయా లేవా, ఏది ఏ ముంపు ప్రాంతాలకి మనకు సహాయక చర్యలు తీయాలా తీసుకోవాలా అనేది ఆలోచించిందో లేదో తెలియదు. కానీ ఈ టైంలో సిచ్యువేషన్లో ఎన్డీఆర్ఎఫ్ బృందం కానీ ఏదన్నా వచ్చి లోపల ఎవరికన్నా ఇబ్బంది కలుగుతుందా, ఇబ్బంది కలిగితే వాళ్ళకి ఏమైనా సహాయం చేద్దామనే ఆలోచన ఉంటే చాలా బాగుండేది. ముందుగా సలహా ఇచ్చారు.
అంటే మొత్తం మీద ఇది స్థానికులైతే చెప్తున్న పరిస్థితి ఏంటంటే ఈ మొంథా తుఫాన్ ఎఫెక్ట్ గత లైలాని పోలి ఉందని చెప్తున్నారు. ప్రస్తుతం కాలనీ వాసులకు మాత్రం సహాయక చర్యలు ఎటువంటి సహాయక చర్యలు కొనసాగలేదని మాత్రం చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో అంటే స్థానికులకు తగు రక్షణ చర్యలు తీసుకోవడంతో పాటు ఏదైనా ఆహార పదార్థాలను అందజేస్తే బాగుంటుందని మాత్రం చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. Shravani.
Right Suresh, thanks for the updates.